కొంతమంది వ్యక్తుల జీవితం మరీ నీచాతి నీచంగా, ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అందులో ఒక వ్యక్తి ఎవరు అంటే వేణుస్వామి. ఈయన సెలబ్రిటీలకి మాత్రమే జాతకాలు చెప్తాడు. అది రాజకీయ రంగంలో ఉండని, సినిమా రంగంలో ఉండని, వేరే ఏ రంగంలో అయినా ఉండని, సామాన్య వ్యక్తులకు చెప్పడు. అది కూడా ఎంత నీచంగా చెప్తాడు అంటే, ఆ పక్క వాళ్ళు ఇతన్ని అడక్కపోయినా, ఇతని మకాన కాండ్రించి ఉమ్మేసి ఇతన్ని పట్టించుకోకపోయినా, ఇతను ఒక జ్యోతిష్యుడు అనేది సంగతి పక్కన పెట్టేయండి, ఇతన్ని ఒక మనిషిగా కూడా ఎవరూ గుర్తించకపోయినా, ఏదో పిచ్చిపట్టి వాగే వ్యక్తిగా ఇతన్ని పక్కకి తీసి పారేసిన, ఇతనే స్వయంగా యూట్యూబ్లో వీడియోలు పెట్టి, సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి చెప్తూ ఉంటాడు. అది కొంతమందికి చాలా జుగుప్చగా అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే, ఎవరైనా పొరపాటున పెళ్లి చేసుకోవాలి అని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళిద్దరూ విడిపోతారు అని వెంటనే చెప్తారు. పాపం నాగ చైతన్య, శోభిత ఈ విషయంలో బలైపోయారు. జస్ట్ ఇంకా వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్నారంతే, లేదు లేదు వీళ్ళు విడిపోతారు అని. ఇప్పుడు లక్షణంగా పెళ్లి చేసుకున్నారు, హాయిగా సంసారం చేస్తున్నారు. అంతెందుకు, ప్రభాస్ జీవితం సంకనాకిపోతుంది అని చెప్పాడు. ప్రభాస్కి ఇంకా క్రేజ్ ఉండదు, ఇమేజ్ ఉండదు, సంకనాకిపోతుంది అని చెప్పాడు. వరుసనా విజయాలు కొడుతున్నాడు. కల్కి విజయం కొట్టాడు, మళ్ళీ ఇంకొక సినిమా కూడాను విజయం కొట్టాడు, సలార్. అది ఈయన టంగు మహత్యం అన్నమాట. ఈయన ఒక గుడ్డోడు గూట్లేకి రాయేసినట్లు నూటికి ఒక రాయి వేస్తాడు. ఎవరైనా సరే నూరు మాటలు చెప్తే అందులో ఒక మాట నిజమవుతుంది. ఈయన దరిద్రం ఏమిటంటే ఇంకా తొంభై తొమ్మిది ఫెయిల్ అవుతాయి. ఎంత బాగా చెప్తాడు అంటే, ఈయన జాతకాలు ఎలా ఉంటాయి అంటే, రెండు వేల ఇరవై ఐదులో ఒక ప్రముఖుడు చనిపోతాడు అంటాడు. ఖచ్చితంగా చేస్తాడు ఎవడో ఒక ప్రముఖుడు ఏంటి, ఓ పది మంది చేస్తారు. ఏ ఓ సంవత్సరం పొడవునా ఏమో పది మంది సావరా ప్రముఖులు? లక్షల మంది చేస్తారు, అందులో ఒక పది మంది ప్రముఖులు ఉండరా? వాళ్ళ చస్తేనే వెంటనే మొదలు పెడతాడనమాట. నేను ఆ రోజైనా చెప్పాను కదా ప్రముఖుడు చేస్తాడు అని, ఇదిగో చూడండి సచ్చాడు అంటాడు. ఇలా ఉంటుందన్నమాట ఈయన జాతకం. మనకు పాతకాలంలో కొన్ని కామెడీలు కూడా ఉన్నాయి కదా, పుడితే ఆడబిడ్డ పుడుతుంది, లేదంటే మగబిడ్డ పుడుతుంది. ఇలా ఉంటుంది ఈయన జాతకం. ఈయన ఈ మధ్య కాలంలో నందమూరి బాలకృష్ణ మీద పడ్డాడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు ఎవరు ఎంతో జాతకాలు చెప్పించుకోవడం లేదు. ఎందుకంటే మరి నీచమైన వ్యక్తి అని ఇతన్ని పక్కకు పారేశారు.
అంతెందుకు, ఈయన కామాఖ్య కామాఖ్య అంటాడు. ఆ కామాఖ్యకు వెళితే ఆ ఆలయంలో వాళ్ళు కూడా మెడబట్టుకొని బయటికి దొబ్బినంత పని చేశారు. ఎందుకంటే ఈయన లక్ష లక్షలు డబ్బులు వసూలు చేసి అక్కడికి వెళ్ళి సాధారణమైన పూజలు చేయిస్తున్నాడు అన్నది వాళ్లకు తెలిసిపోయింది. అందుకని ఆ పూజారులు గట్టిగా మందలించారు, ఏ నీకు బుద్ధుందా, పనికి మాలినోడా లక్షల లక్షలు వసూలు చేస్తావా అని. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు బాలకృష్ణ మీద పడింది తని కన్ను. అఖండ సినిమా విజయం కావాలి అని నేను పూజలు చేశాను, అది ఏం పూజలు అంటే క్షుద్ర పూజలు చేశాను అని చెప్పి ఇతనే చెప్పుకున్నాడు. ఇప్పుడు అందరూ ఫైర్ అవుతున్నారన్నమాట. ఓరి దరిద్రుడా, నీ లెగ్గు పడినందుకే మేము ఇలా జరిగింది, ఎప్పుడూ ఆగిపోని మా బాలకృష్ణ సినిమా ఆగిపోయింది అని ప్రతి ఒక్కరూ తిట్టుకుంటున్నారు. సాధారణంగా ఎవరైనా కానీ ఎవరైనా అడిగితే జాతకం చెప్తారు, లేదా వాళ్ళ సినిమా హిట్ అవ్వాలి నువ్వు పూజ చేయప్ప అంటే చేస్తారు. కానీ ఇతనికి ఏం పని పాట లేదన్నమాట పెద్దగా ఈ మధ్యకాలంలో ఏం పని లేదు పాపం. ఏం చేయాలో దిక్కుపుదోచడం లేదు, ఎవరు ఇతన్ని ఏమిటికి పిలవడం లేదు. ఇతనికి అబద్ధాలు చెప్పడం తప్ప నిజాలు చెప్పే అలవాటు కూడా లేదు. కాబట్టి వేరే వాళ్ళు ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు. పొరపాటున ఎవరైనా వాడి గేశారం బాగలేక వాడికి ఏదైనా ఇబ్బంది వచ్చి ఇతని దగ్గరికి కనుక వెళ్ళారు అనుకోండి, వాడికి కోటి రూపాయల సమస్యలుంటే కోటి యాభై లక్షల సమస్యలు చేస్తాడు. ఎందుకంటే యాభై లక్షలు ఇతనే బిక్కుంటాడు కాబట్టి. ఆ రేంజ్లో ఉంటుంది ఇతని ఫీజు. అంటే కోటి రూపాయల సమస్యలు ఉన్న వానికి ఇంకొక యాభై లక్షలు పెంచుతాడు. పోని ఎవరైనా ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యి ఆర్థిక పరంగా బాగుండే వాళ్ళు ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యి తన దగ్గర కనుక వెళ్ళారనుకోండి, ఇంకా వాడు ఆ రోజు రాత్రికే చచ్చిపోతాడు మానసికంగా కుంగి కుషించి. అట్లా అన్ని అబద్ధాలు చెప్తాడనమాట. ఇటువంటి వాళ్ళని ఏమనాలి అంటే వీళ్లకు పేరు రావడం కోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంత నీచానికైనా దిగజారుతారు. వీళ్ళకి కావాల్సింది ఏమిటి? పేరు. అది మంచిగా అయినా రావచ్చు, చెడ్డగా అయినా రావచ్చు, వీళ్ళకి అనవసరం. వీళ్ళు డొక్కా సీతమ్మలాగా పది మందికి భోజనం పెట్టి పేరు తెచ్చుకునే అంత ఓపిక వీళ్లకు లేదు. లేదు పుట్టపర్తి సాయిబాబాలాగా వాళ్లకున్నటువంటి మంత్రశక్తితో ఒక పది మందికి ఉపయోగపడేలాగా హాస్పిటల్స్ కట్టించో, లేకపోతే స్కూల్స్ కట్టించో, లేకపోతే నీళ్లు ఇచ్చో, ఇటువంటి పనులు చేయడానిక వీళ్ళ దగ్గర అంత శక్తి లేదు. అంత సాధకులు కాదు వీళ్ళు, వేస్ట్ క్యాండిడేట్లు అనమాట సాధన విషయంలో. సో అందుకని వీళ్ళు ఏం చేస్తారు అంటే చెడ్డగా పేరు ఎలా సంపాదించాలి అని గురి పెడతారు.
సరే, పేరు ఎంతో సంపాదించాడు, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, అందరూ చీతు చీతు అంటున్నారు. ఇప్పుడు బాలకృష్ణ మీద పడ్డాడు. చాలామంది ఏమంటున్నారు అంటే ఈ ఐరన్ లెగ్ బాలకృష్ణ జీవితంలో అడుగు పెట్టడం ద్వారానే అఖండ సినిమా వాయిదా పడింది అంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారు అంటే కొంచెం ఫేమస్ అయిన హీరోల సినిమా ఆగిపోవడం అనేది ఇంతవరకు జరగలేదు. ఎప్పుడైనా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం జరిగిందేమో తెలియదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడూ జరగలేదు, ఏ సినిమాకి జరగలేదు. అటువంటిది ఈ సినిమాకి ఇలా జరగడంతో ఈ మహానుభావుడి లెగ్గే పడింది అని చెప్పేసి అందరూ తిట్టుకుంటున్నారు. అతనికి కావాల్సింది కూడా అదే అన్నమాట. నేను ఆల్రెడీ చెప్పా కదా, మంచిగా పేరు సంపాదించుకోవడం అతనికి చేత కాదు. ఇంకా సిద్ధశక్తులతో ఏమైనా పేరు సంపాదించుకుందామా అంటే అతని దగ్గర సిద్ధశక్తులు అనేటివి అస్సలు లేవు. పోనీ నానా అబద్ధాలు చెప్పి ఆ కామాఖ్య గుడి దగ్గరికి వెళ్ళి యోని పూజలు ఇవన్నీ చేపిద్దామా అంటే ఇప్పుడు అది కూడా ఎవరూ నమ్మడం లేదు. ఇంట్లో కూర్చుంటే పొద్దుపోవడం లేదు, టైంపాస్ కాక పిచ్చి పడుతోంది. అందుకని చెప్పేసి ఇటువంటి బుడుబుడుకు వ్యవహారాలు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు వేస్ట్ అంటే వేస్ట్ అన్నమాట, పరమ వేస్ట్. పొరపాటున బాలకృష్ణ అభిమానులకు కనపడితే ఏం పరిస్థితి తను. కొంతమంది కరుడు కట్టిన అభిమానులు ఉంటారు, వాళ్ళేం ములాజు కూడా చూడరు, కనపడితేనే దండోపయాత్రే. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే ఇటువంటి వాళ్ళకు పండగ, ఎవరైనా విడిపోయారు అంటే ఇటువంటి వాళ్ళకు పండగ, ఎవరైనా హీరోది కానీ హీరోయిన్ది కానీ సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి అంటే ఇటువంటి వాళ్లకు పండగ. వాళ్ళ సినిమాలు హిట్ అయినవాడు పెద్దగా పట్టించుకోడు, ఫెయిల్ అయితేనే ఎంటర్ అవుతాడు. ఈయనకేమి, నేను ఇలా చెప్పాను కదా వాళ్ళు ఏమన్నా నా దగ్గరకు వస్తారేమో, ఎలాగో సెలబ్రిటీలు కదా, నేను కోటి రూపాయలు అడిగినా ఇస్తారు, ఏదో పిచ్చి పూజలు ఒక పది చేపించేద్దాము, ఏ పది పూజలు చేపించినా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, ఇంకా తొంభై తొమ్మిది లక్షలు మిగులుతుంది కదా. ఈ విధంగా ఆలోచించే క్యారెక్టర్. ఈ బాలకృష్ణ అఖండ టూ సినిమాకి ఆయన లెగ్గు మహత్యం పనిచేసిందా లేదా అన్నది కామెంట్ చేయండి మిత్రులారా.